ఇసుక దందా ఏదైతే ఉందో అక్రమంగా ఇసుక దందా చేయడానికి ఛాన్స్ లేదట. ఒక యాప్ తయారు చేస్తారట. ఆ యాప్లో ఇసుక బుక్ చేసుకుంటే డైరెక్ట్ మన ఇంటికి వచ్చి పోసిపోతారట. ఈ రకంగా సర్కారు మొత్తానికి ఆ నడవడిక చేస్తూ ఉన్నది. మరి ఈ యాప్తోని ఈ వ్యవస్థతోని మరి ఎవరికి లాభం? ఇటు రాష్ట్ర ప్రజలకు లాభమా, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లాభమా? మొత్తానికైతే యాప్ తీసుకొచ్చి యాప్ ద్వారా ఇసుకను అమ్ముతామని, అంటే ఎవరైతే కావాలి అనుకుంటారో వాళ్ళు బుక్ చేసుకుంటే వాళ్ళ ఇంటికి డైరెక్ట్ ఇసుకను తీసుకొచ్చి పోసిపోతారట. రేవంత్ రెడ్డి మొత్తానికి చర్చ పెట్టిండిగో, ఇసుక డోర్ డెలివరీకి ప్రత్యేకమైనటువంటి యాప్ ఇక జీపీ టీజీఎండిసి ఆధ్వర్యంలో సరఫరా చేస్తారట మొత్తానికి. ఇక అక్రమ రవాణాకు చెక్ పెట్టండి, మైనింగ్ శాఖ రివ్యూలో రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశం, అక్రమ రవాణాకు చెక్ పెట్టండి, ఈ యాప్ తీసుకొచ్చి యాప్తోని ఇసుక పోస్తానంటుండు. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంది? ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంట్రాక్టులు, రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు కాంట్రాక్టులు చేయాలి, సీసీ రోడ్లు పోయాలి, ఇంకేమైనా కట్టేది ఉంటే కట్టాలి. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ఇప్పుడు ఇసుక అవసరం. మరి ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇసుక అవసరం కాబట్టి ఈ యాప్ వెనకాల ఏదో పెద్ద స్కామ్ ఉంటుంది. ఉట్టుట్టుగానే యాప్ తీసుకురాడు రేవంత్ రెడ్డి. ఇక నిర్మాణ సంస్థలకు ప్రభుత్వ పనులకు ఇసుక సప్లై చేయండి. నిర్మాణ సంస్థలకు ప్రభుత్వ పనులకు ఇసుక సప్లై చేయండి. వా వీటికి మాత్రం ఏ యాప్ అవసరం లేనట్టుంది, డైరెక్ట్ పోయమంటుండు. హైదరాబాద్కు మూడు వైపులా షాండ్ పాయింట్లు కూడా ఏర్పాటు చేయాలి. గనుల అక్రమ తవ్వకాలకు అడ్డుకట్ట వేయాల్సిందేనని అధికారులకు ఆదేశం. తెలంగాణ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేట్ కార్పొరేషన్ ఇక టీజీఎండిసి నుంచే ఇసుకను కూడా డోర్ డెలివరీ చేసే విధానాన్ని త్వరగా తీసుకురావాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇందుకోసం ప్రత్యేక యాప్ను కూడా తీసుకురావాలని, ఎవరికి అవసరం ఉంటే వాళ్ళే ఇసుకను కూడా బుక్ చేసుకుంటే సరఫరా చేసేలా వ్యవస్థ ఉండాలని కూడా ఆయన సూచించారు. మైనింగ్ శాఖ పైన శనివారం కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఇక సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇసుకను ఇక అవసరాల మేర బుక్ చేసుకునేలా కూడా మినిమం క్వాంటిటీ క్వాంటిటీ పెట్టి సరఫరా చేస్తే ప్రభుత్వానికి ఆదాయం రావడంతో పాటు అక్రమ రవాణాకు చెక్ పెట్టడం పెట్టినట్టు అవుతుందని కూడా పేర్కొన్నారు. పెద్ద మొత్తంలో నిర్మాణాలు ఇక చేపట్టేటువంటి నిర్మాణ రంగం అట్లాగే ఇక సంస్థలకు కూడా అవసరమైనటువంటి ఇసుకను కూడా మొత్తానికి టీజీఎండిసి ద్వారానే సరఫరా చేయాలని కూడా అధికారులను ఆదేశించిండట రేవంత్ రెడ్డి. మరి ఈ ప్రత్యేకమైనటువంటి యాప్ తీసుకొచ్చి ఇసుక సరఫరా చేస్తామంటుండు. దీని వెనకాల మరి ఏదైనా భాగోతం ఉందా ఏందో మరి ఏం మాత్రం తెలియదు.